కార్తీక.
మాసంలో చేయవలసిన విధులను, వాటి గొప్పదనాలను అత్యంత గొప్పవని వివరించాను. ఈ నెల రోజులన్నీ ఒక్క రోజును మరొక రోజు గొప్పవి. ఈ మాసంలో సోమ పాడ్యమి కంటే గొప్పది ఏకాదశి, కార్తీక ఏకాదశి కంటే గొప్పది ద్వాదశి. ఉపవాసం కార్తీక ద్వాదశి పారాయణం వలన అనేక బ్రాహ్మణ సమారాధన చేసిన ఫలితాన్ని పొందుతారు. అంతేకాక గంగా నది ఒడ్డున సిద్ధిస్తుంది. పుణ్యప్రదమైన తిథులలో చేసే సంతర్పణలన్నింటికంటే సంతర్పణలు ఇచ్చే ఫలితము అనంతము. క్షీరాబ్ది ద్వాదశి శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుండి లేచే రోజు ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఆ రోజు కనీసము ఒక బ్రాహ్మణ
ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
అన్నదానము చేస్తే విష్ణు సాయుధ్యం కలుగుతుంది. ఆ రోజున చేసే దాన ధర్మాలు సద్ధర్మ దానమవుతుంది. ఆ రోజున గోదానం చేస్తే ఆ గోవు శరీరంపై ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సర కాలం స్వర్గాధిపత్యం లభిస్తుంది. ఆ ద్వాదశి రోజున వస్త్రదానం చేసిన, దీపదానం చేసిన జన్మ జన్మాంతరాలలోని పాపాలు నశిస్తాయి. దక్షిణ తాంబూలాలతో కలిపి యజ్ఞోపవీతాన్ని దానం చేస్తే ఇహ పరలోకాల్లో సుఖాలు లభిస్తాయి. తులసిని గాని సాలాగ్రామాన్ని గాని దానం చేస్తే 4 సముద్రముల చేత చుట్టబడిన భూమినంతటినీ దానం చేసిన సత్ఫలితం లభిస్తుంది. రాజర్షి, దీనికి సంబంధించిన ఒక ఇతిహాసాన్ని వినిపిస్తాను, సావధాన మనస్సుతో విను. పావనమైన గోదావరి నది ఒడ్డున దయాదాక్షిణ్యాలు లేని, యుక్తాయుక్తములు పాటించని కఠినాత్ముడైన ఒక వైశ్యుడుండేవాడు. దురాచారుడైన ఆ వైశ్యుడు పొరుగురిలోని ఒక బ్రాహ్మణునకు ధనం అప్పుకి ఇచ్చాడు. చెప్పిన సమయానికి బ్రాహ్మణుడు డబ్బు చెల్లించలేకపోయాడు. ఆ వైశ్యుడు అతడి వద్దకు వెళ్ళి ధనము ఇమ్మని నిర్బంధన పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు మరికొంతకాలం గడువు ఇమ్మని అడిగాడు.
అప్పు తీర్చని వాడు కల్పాంతం వరకు నరకలోకంలో కొట్టుకుపోతుంటాడు. కనుక జంతువుగానైనా పుట్టి నీ అప్పు తీరుస్తానన్నాడు. ఆ మాటలకు కోపగించుకున్న వైశ్యుడు, ఈ జన్మలో నా రుణం తీర్చవు గాని మరుసటి జన్మలో తీరుస్తానంటావా అని అతడిని కత్తితో పొడిచి ఆ బ్రాహ్మణుని చంపాడు. కానీ జరిగిన దానికి తనను రాజభటులు పట్టుకుంటారేమోనని భయపడి తీరిపోయి మరణించాడు వైశ్యుడు. యమభటులు నరకకూపంలో పడేసి చిత్రహింస. వీరుడనే దయామయుడైన కుమారుడు ఉన్నాడు.
కూర వేయలేరంట, అన్నం వండిందంట, కూర వేయలేదు. అభిలాష్కి ఏ జరంత అన్నం పెట్టాడు.
ధర్మవీరుడికి దిమ్మనొచ్చు తండ్రి వలె మంచి సంచారం చేస్తున్న నారదుడు ఒక రోజు ధర్మవీరుని గ్రామానికి వచ్చి అతడి ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు నారదునకు నమస్కరించి, మునిచంద్ర,
హలో?
మీ రాకతో నా జన్మ పావనమైంది. నేను చేసే తండ్రి నరకంలో యమయాతనలు అనుభవిస్తున్నాడు. అతడికి ఉత్తమ గతులు కలిగించవలసిన నువ్వే కదా అన్నాడు.
గంట
నారదుడి మాటలు వింటున్న ధర్మవీరుడు మనసులో సందేహం ఉదయించింది. అది గమనించిన నారదుడు, ధర్మవీర, అంతటి మహాపాపాత్ముడికి నీ వలన మేలు కలుగుతుందా అని సందేహించకు. ఇది కార్తీక మాసం. ఈ మాసంలో ద్వాదశి నాడు సాలాగ్రామాన్ని దానం చేయు, నీ తండ్రికి నరక బాధలు తప్పుతాయి అని చెప్పాడు. అప్పుడు ధర్మవీరుడు చేతులు జోడించి నమస్కరించి, ఓ నారద మునీంద్ర, గోవులో భూములో అన్న వస్త్రాలు నువ్వులో బంగారమో దానం చేస్తే పుణ్యం లభిస్తుందంటారు కదా, మరి సాలాగ్రామశిలను దానం చేస్తే అంత మంచి ఫలితం లభిస్తుందంటారా? అది ఏమైనా ఆకలి తీరుస్తుందా, ఆర్తిని తీరుస్తుందా అని ప్రశ్నించాడు నారదుడు. ఎన్ని విధాలుగా చెప్పినా ధర్మవీరుడికి నారదుడు చెప్పిన విషయం నచ్చలేదు. ఇప్పటి వరకు నేను ఎన్నో దానాలు చేశాను, వాటిలో దేని వలన నా తండ్రి బాధలు తొలగిపోలేదు, కానీ అంతటి బాధలు ఆ రాతి వల్ల తీరుతాయి అన్న మాటను విని నమ్మలేకపోతున్నాను అన్నాడు ధర్మవీరుడు నారదుడితో. చేసేది ఏమీ లేక నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆయుర్దాయం తీరడంతో ధర్మవీరుడు మరణించాడు. సమర్థత, సంపద దానం చేసే స్వభావం ఉండి కూడా ధర్మవీరుడు నారదుడు చెప్పిన మాటలకు నిర్లక్ష్యం చేశాడు. సాలాగ్రామ దానాన్ని తిరస్కరించాడు. ఆ కారణంగా ధర్మవీరుడు శరీరం వదిలిన తర్వాత పులి, కోతి, పందులుగా అనేక జన్మలు ఎత్తి చివరకు ఒక సద్బ్రాహ్మణుని ఇంటయందు స్త్రీగా జన్మించి యవ్వనవతి అయిన ఆ కుమార్తెకు తండ్రి వివాహం చేశాడు. వెంటనే ఆ వరుడు మరణించడంతో ఆమెకు వైధవ్యం సంప్రాప్తం. తండ్రి ఆమెను గురించి ఆలోచించి
ఈ సాలా
మనోనేత్రం దివ్య దృష్టితో చూసి సాలాగ్రామాన్ని దానం చేయడానికి నిరాకరించినందువలన ఇప్పుడు ఈమెకు ఆపద సంభవించింది తెలుసుకున్నాడు. వెంటనే కార్తీక సోమవారం నాడు కుమార్తె చేత కార్తీక పూజ చేయించి సాలాగ్రామాన్ని దానం చేయించాడు. ఉత్తమమైన ఆ దానం వలన ఆమె పూర్వం చేసిన దోషం నశించింది. ఆమె భర్త మళ్ళీ బ్రతికిరాడు. ఆమె తండ్రి పూర్వజన్మలో నరక బాధల నుండి విముక్తిని పొందాడు. ఆ తర్వాత ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణుని ఇంట కుమారుడై పుట్టాడు. ప్రతి కార్తీక మాసంలో నిష్ఠాగరిష్ఠుడై సాలాగ్రామ దానం చేస్తూ పుణ్యం సంపాదించుకున్నాడు. చివరకు ముక్తిని పొందాడు అని చెప్పాడు. యోగ్యత, అర్హత, అవకాశం ఉన్నప్పుడు వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాలి. పెద్దల హితవును ఎన్నడూ తిరస్కరించకూడదు. దుర్లభం అంటుంది ఉపనిషత్తు. మంచి మాట చెప్పేవాడు దొరకడం కష్టం. ఒకవేళ చెప్పేవాడు దొరికినా వినేవాడు దొరకడం అంతకంటే కష్టం అన్న విషయాన్ని సూచిస్తుంది ధర్మవీరుడి కథ. 12వ రోజు పారాయణం సమాప్తం. ద్వాదశి పారాయణం.
వస్తున్నా.
ఈ రోజున బృందావనమునకు ఇచ్చేయు ఆ రోజు శ్రీ మహావిష్ణువును బృందావనమున శ్రద్ధగా పూజించిన వారికి ఆయురారోగ్య సిరులు కలుగును. ద్వాదశి రోజున సాయంత్రం సూర్యాస్తమయ సమయమున పూజలు దాన ధర్మాలు చేసినచో అత్యధిక ఫలితం ప్రాప్తిస్తుంది. సముద్రము నుండి వచ్చిన శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతమున ఎచ్చట ఉండునో ఆ బృందావన క్షేత్రమునందు ఎవరైతే తులసి సమేతముగా పూజించెదరో వారి సమస్త పాపములు నశించి శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతారు. యక్ష గంధర్వ నారదాది ఋషులు మునులు బృందావనంలో ఉన్న శ్రీహరిని సదా పూజించుదురు. పతితుడు, శూద్రుడు, మహాపాతకములు చేసిన వాడు బృందావన శ్రీహరిని ద్వాదశి రోజున ఆరాధించిన వారి సమస్త దోషములు తొలగి పుణ్యలోకములు పొందుదురు. ఎవరైతే స్వామిని ఆ రోజున ఆరాధించెదరో అట్టి వారి పుణ్యములు పోయి నరకమును అనుభవించెదరు. కనుక బృందావనమున చేయు శ్రీహరి పూజ మహిమ విష్ణువునకు అత్యంత సంతోషకరము. కార్తీక శుద్ధ ద్వాదశి యందు శ్రీహరిని ఆరాధించిన వాడు కోటి జన్మల పాపి అయి పుట్టినను బృందావనమున శ్రీహరిని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పూజించినచో వారి బ్రహ్మహత్యా దోషము, సువర్ణ అపహరణ దోషము, సురపాన దోషము తల్పమగును. అధిరోహించిన దోషము వంటి కోటి దోషములైనను అగ్నియందు వాటి దూది వలె హరించిపోవుట సత్యం.
తులసి బృందావన సన్నిధాన ఆరాధన శ్రీహరికి ప్రీతిదాయకం. పూజా నిమిత్తము ముగ్గులు వెయ్యాలి. శంఖచక్ర గదా కౌమాది గోవు పాదములు ఆ తిన్నె మీద ముగ్గులు వేసి అలంకరించాలి. గీతా వాయిద్యాలు వేదఘోషలు వినిపించాలి. లక్ష్మీనారాయణుని తులసి సమేతంగా పీటపై ప్రతిష్ఠించి పంచామృత స్నానం చేయించాలి. వస్త్రాభరణాలతో అలంకరించాలి. దీపారాధన చేయాలి. పుష్పాలతో పూజించాలి. నైవేద్యాన్ని నివేదించాలి. తాంబూలం సమర్పించాలి. శ్రద్ధాభక్తులతో ఆరాధించిన వారికి సమస్త అభివృద్ధులు జయం కలిగి సుఖంగా జీవించెదరు. ఎవరైనాను తులసి వ్రతమును చేయజాలని వాడు బ్రాహ్మణ సభలో తులసి మహత్యము వినవలెను. తులసి కథను విన్నవారికి విష్ణులోకము ప్రార్థించును. పూజాకాలమున ధూపదీప నైవేద్యాలు చూచిన వారికి గంగానది స్నానము చేసిన ఫలితం సమకూరు. నీరాజనము చూచిన కళ్ళకు శిరస్సు అద్దుకున్న విష్ణువును పూజించిన ఫలితము కలుగును. పూజానంతరము కొబ్బరికాయ కొట్టి బెల్లము, ఖర్జూర, అరటి పళ్ళు, చెరుకును నివేదించవలెను. నైవేద్యము సమర్పించి మంత్రాక్షతలు తీసుకొనవలెను. అనంతరము బ్రాహ్మణాశీర్వాదము పొందనవలెను. ద్వాదశి నాడు బృందావనమున దీపదానము చేయవలెను. పాతకములు నశిస్తాయి. 10 కాలాల పాటు జన్మ ధన్యమవుతుంది. 10 దీపాలు దానం చేస్తే శివ సాయుధ్యం లభిస్తుంది. అంతకన్నా ఎక్కువ దీపాలు దానం చేసిన వారికి స్వర్గాధిపత్యం లభిస్తుంది. దీపదర్శన ప్రదర్శనం వల్ల ఆయుష్, బుద్ధి, బలము, ధైర్యము, సంపదలు, పూర్వజన్మ స్మరణ సిద్ధిస్తాయి. దీపానికి ఆవు నెయ్యి వాడవలెను. అది సాధ్యపడనిచో మంచి నూనె వాడడం మధ్యమం. ఇప్ప నూనె తదితర నూనెలు అధమం. దీపం వెలిగించి దానం చేస్తే జ్ఞానలాభం కలుగుతుంది. దీపారాధనకై మంచి నూనె దానమైతే సంపద కీర్తి సిద్ధిస్తుంది. ఇప్ప నూనె దీపం ఇహభోగములు కలుగుతాయి. వన తైలమున కామార్త్యములు సిద్ధిస్తాయి. ఆవా అవిష నూనె దీపములు శత్రుజయం కలిగిస్తాయి. ఆముదము దీపమైన ఆయుష్ సంపద నశించును. గేదె నెయ్యి దీపమైన పూర్వజన్మ పుణ్యము నశించును. గేదె నెయ్యితో కాస్త ఆవు నేతిని కలిపి పెట్టిన దోషములు ఉండబోవు. ఏకవత్తి దీపం దానం చేసిన సమస్త పాపాలు తొలగి బుద్ధి తేజస్సు కలుగును. 4 వత్తుల దీపమైన రాజగును, 10 వత్తుల దీపమైన చక్రవర్తగును, 50 వత్తుల దీపమైన దేవతలలో ఒకరగును, 100 వత్తుల దీపమైన విష్ణు సాహిత్యం కలుగును, 1000 వత్తుల దీపమైన సాక్షాత్ విశ్వరూపుడగును.
తీసుకోవాలి ఇది బాగా కొంచెం పెట్టుకుని కొంచెం నేను పెట్టుకోవాలా?
ఈ ఫలితము విష్ణు క్షేత్రమున తులసి సన్నిధిని చేసిన ఫలితము రెట్టింపగును. గంగా తీరమున చేసిన మూడింతలగును. కార్తీక ద్వాదశి నాడు విష్ణు సన్నిధిన నాలుగింతలగును. బృందావన సన్నిధి యందు విష్ణు పూజ చేసిన వారికి ఉత్తమ గతులు కలుగును. భక్తితో పూజ చేసిన వారి పూజ ఫల పుష్పాది నైవేద్యము దీపారాధన చూసి ఆనందించువారు ఆయురారోగ్య ఐశ్వర్యములు పొంది పరమపదం పొందుదురు.
తెలంగాణ అయిపోతుంది.
కామెంట్లు పెట్టవచ్చా? మీ చదువుతారా? ఓకే, చదువుతాను. మీరు పెట్టిన కామెంట్కు ధన్యవాదాలు.
సబ్స్క్రైబర్సా?
టీవీఎస్ బాబు, మేము కామెంట్లు పెట్టవచ్చా? ఓకే, పెట్టండి. వనభోజన విధి. కార్తీక మాసంలో దాత్రి ఉసిరి చెట్టు చెంత శ్రీ విష్ణు భగవానుడు అర్చించిన వారి పుష్ప సంఖ్యను అనుసరించి అన్ని అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందగలరు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు గల తోటయందు శ్రీ మహావిష్ణువును పూజించి భక్ష భోజ పంచభక్ష పరమాన్నములు నివేదించి బ్రాహ్మణులతోనూ బంధువులతోనూ మిత్రులతోనూ భుజించవలెను. కార్తీకంలో ఉసిరి చెట్టు చెంత శ్రీ మహావిష్ణువును గావించి సమస్త క్షేత్రములందు శ్రీ మహావిష్ణువును పూజించిన ఫలము ప్రాప్తించును. సంవత్సరంలో ఏ మాసము దైనను ద్వాదశి తిథి యందు తులసి వ్రతము కార్తీక మాసంలో తులసి వ్రతము అమోఘమైన ఫలితాన్ని కలిగించును. తులసీ దళమునందు పుష్కర తీర్థము, గంగా నది యందు పుణ్యనదుల పవిత్ర ఉదకాలు, శ్రీమన్నారాయణుడు సమస్తమైన దేవతలు అందు నివసిస్తూ ఉంటారు. ఘోర పాపములు ఎన్ని చేసిన వాడైనా తులసి మృతికను పూసుకొని చనిపోయినచో వానిని దూరము నుండి కూడా యమదూతలు చూడజాలరు. కేశవుణ్ణి గాని శివుణ్ణి గాని తులసి గుత్తులతో పూజించినచో పునర్జన్మ కలుగుదు. కార్తీక మాసంలో తులసీ దళ వ్రతమును ఆచరించి శ్రీహరిని పూజించిన వారికి సమస్త సంపదలు సమకూరును. తులసిని స్థాపించుట వలన, సృష్టించుట వలన, పెంచినందువలన, తులసిని గూర్చి చదివిన తెలుసుకున్న మనోవాక్యాయ కర్మలచే ఆచరించిన సకల పాపములు హరిస్తాయి. నర్మదా నదిని చూడడం, గంగా నదిలో స్నానం చేయడం, తులసీవనాన్ని సేవించడం, ఈ మూడు పనులు సమాన ఫలితాన్ని కలుగచేస్తాయి. తులసీవనాన్ని స్థాపించు వారి సమస్త పాపాలు హరించును. ఇష్టకామ్య సిద్ధి కలుగుతుంది. యముని వల్ల భీతి కలుగదు. యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు సమస్తం కార్తీక మాసంలో చేయుట వలన రెట్టించిన పుణ్యాన్ని కలుగచేస్తాయి. తీర్థయాత్రలు దేహాన్ని మనస్సును పునీతం చేస్తాయి. వీటి వల్ల కలుగు పుణ్యఫలం అనంతం. కార్తీక మాస ద్వాదశి తిథి యందు తులసీ దళముతో పూజలు చేయని వారు చేయు పనులు నిరర్ధకము, నిష్ఫలము. అట్టి అజ్ఞానులు ఘోర నరకములు పాలగుదురు. తులసీ దర్శనము కలుగని వారు అసామయమునకు విష్ణు భక్తుని పూజించవలెను. అట్లునర్చుట ప్రథమమగును. నారాయణ సన్నిహితుడగు భక్తుడు విప్రుడు శ్రీమన్నారాయణాంశ సంభూతులవుట వలన వారిని పూజించుట పుణ్యప్రదము. తులసీమాల గాని ధాత్రిమాల గాని అనగా ఉసిరిమాల కాని ధరించుట శ్రేష్టము. అట్టి వారు కొన్ని వేల కోట్ల సంవత్సరముల స్వర్గమునందు నివసించెదరు. ఈ మాలలను దానం చేసిన ధరించదలచిన తులసీదేవిని శ్రీహరిని స్మరించవలెను. సమస్త పుణ్యాలను కలుగజేసి సర్వ పాపాలను హరించును ఈ తులసీ దళం.
నమో బ్రాహ్మణ దేవాయ గో బ్రాహ్మణ పితాయ చ. గోవు పాదములు పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశ గంగలు, ముక్కోలు కొలుకులు ముచ్చి చిప్పలు, కర్రి కర్రేనుగు పొందు పుండరీకాక్ష, చనుకట్టు సప్త సాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోట్లు ఋషులు, బొడ్డు కొన్న పువ్వు, కడుపు కైలాసము, కొమ్ములు కోటిగుళ్ళు, మొగము ద్రేష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి. బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసము, కొమ్ములు కోటిగుళ్ళు, మొగము దేష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖానాదము, నాలుక నారాయణ స్వరూపము, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి, ఒకానొకప్పుడు దేవేంద్రుని భార్య సతీదేవి, బ్రహ్మదేవుని ఇల్లాలు సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని ఇంటి లక్ష్మీదేవి, శ్రీరాముని ధర్మపత్ని సీతాదేవి, గోపాలకృష్ణుని భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని అర్ధాంగి పార్వతీదేవి, వశిష్ఠుని భార్య అరుంధతీదేవి, వీరంతా కలిసి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళి శ్రీకృష్ణ స్వామి, ప్రాతకాలములే లేచి స్త్రీలు చేసే పనుల వలన కలిగే పాపములు ఎట్లా నశిస్తాయో వివరించండి అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వారితో, ఉదయమునకు ముందుగానే లేచి స్త్రీలు చేసే పనుల వలన కలిగే దోషాలు పాపాలు నశించాలంటే లేచిన వెంటనే స్త్రీలంతా కూడా గోమాత యొక్క మహత్యమును చదువుకోవాలి. అట్లా చదవడం వలన అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారము దొంగిలించిన పాపము, తెలిసి గాని తెలియక గాని చేసిన పాపములు మొదలైన సమస్త పాపాలు నశిస్తాయి, సిరి సంపదలు లభిస్తాయి. అది విన్న మహా ఇల్లాళ్ళందరూ శ్రీకృష్ణ, గోవు యొక్క మహత్యాన్ని మధ్యాహ్న సమయంలో చదివితే మేము మిగిలిన వారందరం కూడా ఎటువంటి ప్రయోజనాన్ని పొందుతారు అని ప్రశ్నించారు. అప్పుడు జగద్గురువైన శ్రీకృష్ణుడు గోవు యొక్క మహత్యాన్ని మధ్యాహ్న సమయంలో చదివితే 1000 దేవాలయాల్లో దీపారాధన చేసిన ఫలితాన్ని పొందుతారు.
స్త్రీలు బతికినంత కాలము పసుపు కుంకుమలతో అలరారుతుంటారు. 100 గోవుల దానం చేసిన ఫలితం లభిస్తుంది అని చెప్పాడు. అయితే శ్రీకృష్ణ గోవు మహత్యాన్ని అర్ధరాత్రి సమయంలో చదివితే.